రెంటచింతల మండలం జట్టిపాలెం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ చౌడేశ్వరి అమ్మవారి జ్యోతి ఉత్సవం ఆదివారం నిర్వహించారు భక్తులు ఉదయాన్నే అమ్మవారికి భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు సాయంత్రం జ్యోతిని ప్రత్యేకంగా అలంకరించి పురవీధుల్లో అమ్మవారిని ఊరేగించారు ఎంపీపీ జిజియాబాయి తులసి నాయక్ అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు ఈ కార్యక్రమంలో గురజాల రెంటచింతల దాచేపల్లి ఆరేపల్లి ముప్పాళ్ల మండలాల నుంచి ఆచార్యులు వచ్చి ప్రత్యేక పూజలు నిర్వహించారు あれ नये तरफ नहीं चलेगा Eita, vamos আমি <skrisa> দেখতে <skrisa> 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 thank <laughs> you